ఆదుకుంటాం, అండగా ఉంటాం. కష్టంలో తోడుగా, కన్నీళ్లలో అండగా. వరద బాధితులను నేరుగా కలిసి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా కల్పించిన ఎమ్మెల్యే శ్రీ నేనావత్ బాలునాయక్ గారు. డిండి మండల పరిధిలోని గోనబోయినపల్లి గ్రామానికి చెందిన పలువురు చేపలు పట్టడానికి సిద్దాపూర్ గ్రా చెరువులోని రాతి బండపై ఉంటున్న చిన్నపిల్లలతో సహా పది మంది చెంచులు వరద మధ్యలో చిక్కుకున్న విషయం తెలుసుకొని వారి క్షేమ సమాచారాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వాగులో చిక్కుకున్న వారిని బయటకు తీసుకొచ్చేందుకు స్వయంగా రంగంలో దిగి గజ ఈతగాళ్ల సహాయంతో వాగులో చిక్కుకున్న వారిని రక్షించేందుకు నేడు ఉదయం ఏడు గంటలకు సిద్దాపురం సమీపంలోని డిండివాగు వద్దకు చేరుకొని వరద బాధితులను నేరుగా కలిసి ప్రభుత్వం అండగా ఉంటుందని సహచర ఎమ్మెల్యే వంశీకృష్ణ గారితో కలిసి భరోసా కల్పించిన దేవరకొండ ఎమ్మెల్యే శ్రీ నేనావత్ బాలునాయక్ గారు. భారీ వర్షాలు, వరదల కారణంగా మరణించిన వ్యక్తుల కుటుంబాలకు అందించే ఎక్స్గ్రేషియాను నాలుగు లక్షల నుంచి ఐదు లక్షలకు రాష్ట్ర ప్రభుత్వం పెంచిందని గుర్తు చేశారు. వర్షాలు, వరదల కారణంగా పూర్తిగా దెబ్బతిన్న పంటలకు ఒక్క ఎకరాకు పదివేల చొప్పున పంట నష్ట పరిహారం అందించేందుకు తక్షణ ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు అని అన్నారు. అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని, వెంటనే క్షేత్రస్థాయి పర్యటనలు చేయాలని చెప్పారు. ప్రజలకు నిత్యావసర వస్తువుల పంపిణీ, సరఫరాలో ఎలాంటి అంతరాయం లేకుండా చూడాలని అన్నారు. భారీ వర్షాలు, వరదలతో వాటిల్లిన నష్టం నష్టంపై వి అన్ని విభాగాల నుంచి ప్రాథమిక నివేదికలు తెప్పించి బాధితులకు ఆదుకోవాలని అన్నారు. గత మూడు రోజులుగా భారీ వర్షాలతో అతలాకుతలమైన ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. సహాయక చర్యలు నిర్లక్ష్యం వహించొద్దని అధికారులను ఆదేశించారు. పేదలను ఆదుకోవడంలో ఎక్కడ రాజీ పడబోమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో డిండి మండల బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దొంతినేని వెంకటేశ్వరరావు, డిండి మాజీ సర్పంచ్ శైలేష్, గడ్డమీది సాయి, మేకల కాశన్న, బద్దెల శ్రీను, శ్రీనివాస్ గౌడ్, సాయిబాబా, కలీం, పోలీస్ శాఖ యంత్రాంగం, రెవెన్యూ శాఖ యంత్రాంగం, అచ్చంపేట పలువురు నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రజాసంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.